వాడికి ఇంగ్లీష్ రాదు, నాకు చైనీస్ రాదు. అదేదో ట్రాన్స్లేటర్ పెట్టుకున్నాడు, దాని నుంచి ఆడి చైనీస్లో చెప్తే నేను ఇంగ్లీష్లో అర్థం చేసుకుని, మళ్ళీ నేను ఇంగ్లీష్లో చెప్తే వాడు చైనీస్లో, ఇలాగా ఆ చిన్న ట్రాన్స్లేటర్ అన్నమాట అండి అది. సరే మరి తప్పదు, మనం పడుకుంటానికి లేకపోతే ఏదో రీల్స్ చూసుకుంటానికి కాదు కదా మనం వచ్చింది. కాబట్టి నేను మ్యాక్సిమమ్ ఎక్స్ప్లోర్ చేయడానికి నాకున్న టైంని ఇక్కడ వినియోగించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నానండి. ఇక డైలీ వేజ్ కోసం ఈ బ్యాగ్ పెట్టుకున్నాను, అంటే చార్జెస్, ఫోన్లు, ట్రైప్యాడ్లు ఇవన్నీ. బ్యాక్ ప్యాక్, నా మొత్తం లగేజ్ అంతా ఇదేనండి. అంటే చైనాలో గాంజోలో నేను స్టే చేసినటువంటి హోటల్ ఇదండి, సిటీ కంఫర్ట్ ఇన్. ఇది సింగిల్ ఆక్యుపెన్సీగా నేను తీసుకున్నాను. చూడండి, ఇది నేను ఉన్నటువంటి రూమ్ అన్నమాట. ఒక కింగ్ సైజ్ బెడ్ ఉంటుంది, అలాగే చిన్న కబోర్డు, మామూలు మన హోటల్ లాగే ఉంటుందండి. ఒక కెటిల్, హాట్ వాటర్ తాగడానికి ఒక కెటిల్, వాటర్ బాటిల్స్ 2 కాంప్లిమెంటరీగా ఇస్తాడు మనం బట్టలు అవి పెట్టుకుంటానికి. అలాగే దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఒకటి ఉంటుంది అనమాట అండి. ఈ మామూలుగా ఇవన్నీ మనకున్నట్టే ఉంటాయి, ఆల్మోస్ట్ ఆల్ ఇలాగా ఉంటుంది అనమాట. ఓకేనండి, ఇది హోటల్ సంబంధించినటువంటి వ్యూ అన్నమాట అండి. రూము ఇలా ఉన్నది. అంటే నేను యాక్చువల్గా ఇక్కడ ఈ రూము వచ్చిన తర్వాత దిగానండి. అయితే రేట్ ఎక్కువ ఉంది, 200 RMB అంటే దాదాపుగా 2400, రోజుకి 2400 అంటే చాలా ఎక్కువ అనిపించింది నాకు. అంటే ఇక్కడ వాళ్ళకి తక్కువే, నాకైతే చాలా ఎక్కువ అనిపించింది. అందుకనే నేను ఈ 2 రోజులు కొంచెం స్టే అయిన తర్వాత వేరే హోటల్ని నేను సెలెక్ట్ చేసుకున్నానండి. ప్రస్తుతం ఈ హోటల్ నుంచి నేను చెక్అవుట్ చేసేసి వెళ్ళిపోతున్నాను అనమాట అండి వేరే హోటల్కి. ఇదిగోండి, ఇలా కర్టెన్ తీస్తే వ్యూ అలా కనబడుతుంది. అంటే ఈ హోటల్ తీసుకోవడానికి కారణం ఏంటంటే మీకు అదిగో ఎదురుకుండా కనబడుతుంది మెట్రో స్టేషన్ అండి, రైల్వే మెట్రో స్టేషన్ అది. ఇక్కడి నుంచి మీరు ఎక్కడికైనా ఈజీగా ట్రావెల్ చేయడానికి అవకాశం ఉంటుంది. చాలా ఎకానమీ ప్రైస్లో, అంటే ఇక్కడ ఎకానమీ ప్రైస్ అంటే ఒక 10 RMB అంటే 120 రూపాయల్లో మీరు చైనాలో చాలా ప్రాంతాలకి, అంటే చైనాలో అంటే గాంజావులో చాలా ప్రాంతాలకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది అనమాట. అందుకని నేను మెట్రో స్టేషన్ దగ్గరగా తీసుకున్నాను. దీనికంటే తక్కువది వేరే హోటల్ దొరికింది అనమాట అండి. అందుకని అది కూడా చూసుకుని అక్కడ బుక్ చేశాను. ఇప్పుడు ఇక్కడ నేను చెక్అవుట్ చేసేసి అక్కడికి వెళ్ళిపోతాను. ఆ చెక్అవుట్ ప్రాసెస్ ఎలా ఉంటుంది ఏంటి అనేది మీకు ఇప్పుడు చూపిస్తున్నాను అండి. ఇదిగోండి, ఓవరాల్గా అయితే రూమ్ ఇలా ఉంటుంది అనమాట అండి. నేను బ్యాగ్స్ అన్నీ రెడీ చేసేసుకున్నానండి. అంటే ఎక్కువ లగేజ్తో రాలేదు, మీకు తెలుసు కదా. నేను చాలా లెస్ లగేజ్తో వచ్చాను నేను. సో ఒక బ్యాగు, ఒక చిన్న క్యారీ బ్యాగ్ పట్టుకెళ్ళటానికి వీలుగా తెచ్చుకున్నాను. బహుశా వెళ్ళేటప్పుడు ఏదన్నా షాపింగ్ కానీ ఏదైనా చేస్తే కనుక అవి కోసం మళ్ళీ లగేజ్ తీసుకోవాల్సి ఉంటుంది. సో అది తీసుకుంటానండి. జస్ట్ దీంట్లో చిన్న 1.5 టన్ వేసాడు అనమాట అండి ఏసీ. సో టీవీ ఉంది. ఈ టీవీ మనం చూసినా ఉపయోగం లేదు, ఎందుకంటే మనకు భాష రాదు కదా. ఇంగ్లీష్ ఛానల్స్ అయితే ఉండవు ఇక్కడ, ఓన్లీ చైనీస్ లాంగ్వేజ్ అవే ఉంటాయి. అలాగే మనకు మళ్ళీ TV5, TV9 ఇలాగ ఏమి ఉండవండి. గవర్నమెంట్ ఛానల్స్ సంబంధించినటువంటి 3 ఛానల్స్ ఉంటాయి, CCC అని చెప్పేసి. అవి ఆ ఛానల్స్ మాత్రమే వస్తాయి, అవి కూడా చైనీస్లో వస్తాయి. సో that మనకు నేను వచ్చిన తర్వాత ఇన్ని రోజులైనా కూడా ఒక్కసారి కూడా టీవీ ఆన్ చేసేటువంటి సాహసం చేయలేదు, ఎందుకంటే దానికి ఉపయోగం లేదు. నేను ఇక్కడికి వచ్చి టీవీ చూడటానికి కాదు కదా నేను వచ్చింది. సో that నేను వాటికి తక్కువ టైం పెట్టాను. అలాగే ఫోన్లు మాట్లాడటానికి కూడా చాలా తగ్గించేశానండి నేను. ఇండియాకి నేను ఇక్కడికి వచ్చి ఫోన్లు మాట్లాడితే ఉపయోగం లేదు కదా. సరే, చెక్అవుట్ ప్రాసెస్ టైం అవుతుంది, 12 to 12 అనమాట అండి చెక్అవుట్. చెక్అవుట్ చేసేసి నేను మళ్ళీ కొత్త హోటల్కి వెళ్ళిన తర్వాత అక్కడ వ్యూ ఎలా ఉందో చూపిస్తాను అండి. అక్కడికి వెళ్ళిపోదాం అండి. కాఫీ అడిగానండి, అది ఇస్తున్నారు. అంటే ఇక్కడ పాల పదార్థాలతో ఉన్నాయన్నీ ఏవి దొరకవండి. సో మనకి టీ కాఫీలు అవి ఏమి దొరకవు. సో ఈయనండి మన హోటల్కి receptionist. Hi, say hi. <laughs> Yeah, ఇలాగా ఇస్తారనమాట అండి. ఇది బ్లాక్ కాఫీ లాగా ఉంటుంది, పాల పదార్థాలు పెద్దగా ఉండవు. ఓకేనండి. ఈ చెక్అవుట్ చేసేసినప్పుడు నాకు టీ అడిగితే ఇది ఇచ్చాడనమాట అండి. చాలా నవ్వుతూ ఉంటారండి. లాంగ్వేజ్ ఒకటే ప్రాబ్లం తప్ప మిగతా అంతా కూడా హ్యాపీగా ఉంటుంది. ఇప్పుడు ఎదురు ఇలా లాంజ్ ఉంది. సో ఇప్పుడు నేను వేరే హోటల్కి బయలుదేరుతున్నానండి. ఓకే చూడండి, నేను ఆయన ఇచ్చినటువంటి టీ తాగి బయలుదేరుతున్నాను. నా అడ్మైర్ ఎలా ఉన్నదండి. ఇక డైలీ వేజ్ కోసం ఈ బ్యాగ్ పెట్టుకున్నాను. అంటే చార్జెస్, ఫోన్లు, ట్రైప్యాడ్లు ఇవన్నీ. బ్యాక్ ప్యాక్, నా మొత్తం లగేజ్ అంతా ఇదేనండి. అంటే వెళ్ళేటప్పుడు ఏదైనా షాపింగ్ చేస్తే లగేజ్ కొనుక్కోవాలి. ఎందుకంటే ఎకానమీలో వచ్చాను కదండి నేను. సో లగేజ్కే 10-15 వేలు ఎక్స్ట్రా అవుతుందన్నమాట అండి. అందుకని లగేజ్ తీసుకోలేదు. లైట్ టీ షర్ట్స్ అవి తెచ్చుకున్నాను, కొన్ని షార్ట్స్, ట్రాక్ ప్యాంట్స్ అవి తెచ్చుకున్నాను అంతే. దర్శాలు ఇంకేం తెచ్చుకోలేదండి. డైలీ బిలాంగింగ్స్ మాత్రమే తెచ్చుకున్నానండి. సో వెళ్ళేటప్పుడు ఏదన్నా అవసరమైతే లగేజ్ తీసుకోవాల్సి ఉంటుంది, ఎందుకంటే కొన్ని కొన్ని కొనాల్సినవి ఉన్నాయి దానికోసం. ఇప్పుడు నేను ఇక్కడి నుంచి మరి తప్పదండి, మనం ఇక్కడ ఎవరు మనకి మోసేటోళ్ళు అయ్యి అంటే ఎక్స్పెన్సివ్ కాబట్టి నేను ఇలా పెట్టుకున్నాను, ఇలాగే వెళ్ళిపోతున్నాను అనమాట అండి. వీలైతే మెట్రో క్యాచ్ చేస్తున్నాను, లేదంటే బైక్స్ మీద వెళ్తున్నాను. కొన్ని చోట్ల చాలా దాదాపుగా నేను చైనా వచ్చిన తర్వాత 20,000 అడుగులు పర్ డే నడుస్తున్నానండి. నా వాచ్ కౌంట్ చేస్తుంది, 20,000 అడుగులు నడుస్తున్నానంటే మీరు నమ్ముతారా? సరే మరి తప్పదు, మనం పడుకుంటానికి లేకపోతే ఏదో రీల్స్ చూసుకోవడానికి కాదు కదా మనం వచ్చింది. కాబట్టి నేను మ్యాక్సిమమ్ ఎక్స్ప్లోర్ చేయడానికి నాకున్న టైంని ఇక్కడ వినియోగించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నానండి. ఇలాంటి కొత్త హోటల్కి టైం అయిపోయింది.
కొత్త హోటల్.
హోటల్కి వెళ్తున్నారండి. ఇది కొంచెం దగ్గరే, ఒక 1 కిలోమీటర్ అలా ఉంటుంది. సరదాగా చూసినట్టు ఉంటుందని చెప్పేసి నేను నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను అనమాట ప్రస్తుతం. అయితే ఇది ఇక్కడ సమ్మరే కానీ స్ప్రింగ్ సీజన్ అంటారండి. అంటే మనకి వసంత ఋతువు అంటాం కదా, అదనమాట. అంటే వర్షాకాలానికి ఎండాకాలానికి మధ్యన ఉండేటువంటి ఋతువు అన్నమాట స్ప్రింగ్ అంటారు దీన్ని. 4 సీజన్స్ అంటాం కానీ మనం 4 సీజన్స్ ఎంజాయ్ చేయం. వర్షాకాలం, శీతాకాలం, వేసవికాలమే ఉంటుంది మనకి. మనకు ప్రస్తుతం వేసవికాలం కదండి, ఇక్కడ స్ప్రింగ్ అనమాట. ఏప్రిల్లో ఉండేది, చల్లగా ఉంటుంది, మరీ ఎండ వేడి ఎక్కువ ఉండదు. మ్యాక్సిమం 35-36 ఉంటుందండి అంతే మ్యాక్సిమం వాతావరణం. చాలా కూల్గా ఉంటుంది. నేను బాగా హాట్ సమ్మర్ అనుకుని నేను అన్ని లైట్ వెయిట్ టీ షర్ట్లు తెచ్చుకున్నాను. ఇక్కడ చూస్తుంటే చలేస్తుంది. సరే ఎలా అయితే అలా ఉండాలి కదండి, అన్ని వాతావరణాల్లోనే మనం బతకాలి, అప్పుడే హ్యాపీగా ఉంటాం కదా. సో పర్లేదు, నేను సస్టైన్ అయిపోతున్నాను. మరీ అంత చలిగా లేదు కానీ సస్టైన్ అయిపోతున్నాను. ఇప్పుడు ఆ కొత్త హోటల్కి వెళ్ళేటువంటి మార్గం మాట అండి ఇది. మధ్య మధ్యలో చిన్న చిన్నగా ట్రాఫిక్ ఎలా ఉంటుంది ఏంటి అనేది కూడా చూపిస్తాను మీకు. మీకు చైనాలో ఇలాగ ట్రాఫిక్ ఎలా ఉంటుంది అంటే మామూలుగా మెయిన్ వెహికల్స్ వెళ్తాయి. ఈ పక్కన ఉన్న చూడండి 2 వీలర్స్కి వెళ్ళటానికి వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లోని మెయిన్ దాంట్లోకి ఎంటర్ అవ్వడానికి ఉండదు. Only light weight vehicles, electrical vehicles ఉంటాయి చూడండి. ఈ పాత్ మీద ఆ పక్కన ఉన్నటువంటి చిన్న దాని మీద వెళ్ళాలి. మెయిన్ రోడ్లు అన్నీ కూడా హెవీ వెహికల్స్ అన్నీ వెళ్తూ ఉంటాయి అన్నమాట. ట్రాఫిక్ వైలేషన్ పెద్దగా ఎవరు చేయరండి నాకు తెలిసి, ఎందుకంటే వాడి ప్రాణానికి గండం. ట్రాఫిక్ వైలేట్ చేస్తే ఫైన్ కంటే మెయిన్ ప్రాణానికి గండం అన్నమాట. అందుకని ఎవరు వైలేట్ చేయరు. దాదాపుగా ఇలాగా పాత్ మీద నడిచే వాళ్ళు నడిచి వెళ్తూ ఉంటారు, ఒకరికొకరు గుద్దేసుకుంటూ యాక్సిడెంట్లు అవి కూడా ఏమి ఉండవండి. ఎక్కువ నాకు ఇక్కడ ఎక్కువ కనిపించింది అంటే ఫుడ్ డెలివరీస్ వాళ్ళండి. మరి వీళ్ళు ఫుడ్ వండుకోరో ఏంటో తెలియదు కానీ అసలు చూడండి అన్నీ ఆల్మోస్ట్ ఆల్ ఫుడ్ డెలివరీస్ లేకపోతే కొరియర్ సర్వీసులు ఇవి విపరీతంగా ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఫుడ్ సర్వీస్కి సంబంధించినటువంటి బైక్స్ అనమాట అండి. చూడండి వెనకాల బాక్స్ ఒకటి ఉంటుంది, అక్కడ ఒక ఆయన ఎల్లో డ్రెస్ వేసుకుని హెల్మెట్ పెట్టుకుని ఉన్నాడు కదా. వీళ్ళంతా కూడా ఫుడ్ డెలివరీస్ ఇచ్చేవాళ్ళు అన్నమాట. ఫ్రూట్స్ అమ్మేవాళ్ళు అంతా కూడా ఇక్కడ హ్యాకర్స్ ఇక్కడ కూడా ఉంటారండి. చూడండి ఫ్రూట్స్ అయితే చాలా టేస్ట్ ఉంటాయండి, అసలు చాలా అద్భుతమైన టేస్ట్ ఉంటాయి. ఫ్రూట్స్ తిని బతికేయచ్చు, అంత క్వాలిటీగా ఉంటాయి ఫ్రూట్స్ అయితే. చూడండి మనకి వచ్చేసాం కొత్త హోటల్కి. 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్నది ఇది. ఇది You cyan comfort in అంట. ఈ హోటల్లో ఇప్పుడు జాయిన్ అయిపోవటం అనమాట. అక్కడికి ఇక్కడికి ఏంటంటే అక్కడ $200 అన్నారండి. అదే 200 రిమ్స్ అంటే మన ఇండియన్ కరెన్సీలో 2400. ఇక్కడ ఒక $40 తగ్గిందనమాట. 160 రిమ్స్ అన్నారు. అంటే రిమ్ వచ్చి మనకు 12 రూపాయలు లెక్కేసుకుంటే కనుక దాదాపుగా 1500కి దొరికింది అనమాట. సరే, ఏదో తిండి ఖర్చులన్నా వస్తాయని చెప్పేసి ఇక్కడికి వచ్చేసాను అనమాట అండి. ప్రస్తుతానికి ఇక్కడ జాయిన్ అవుతాం. మళ్ళీ ఇంతకంటే ఏదైనా తక్కువ దొరికితే మళ్ళీ వేరే చోటకి మారిపోతాం, అంతే కదండి. మనకి ఎక్కడ తక్కువ అయితే అక్కడ. మనం రాత్రి పడుకుంటాక తప్ప మిగిలిన టైం అంతా బయటే తిరుగుతాం కదండి. అందుకని కొంచెం పడుకుంటానికి టాయిలెట్ నీట్గా ఉంటే చాలని చూస్తున్నాను. ఇంకెక్కడైనా హాస్టల్ దొరికినా కూడా హాస్టల్లోకి మారిపోవడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనండి. ఇదిగోండి బాధలు, మామూలు బాధలు కాదు. ఆడికి ఇంగ్లీష్ రాదు, నాకు చైనీస్ రాదు. అదేదో ట్రాన్స్లేటర్ పెట్టుకున్నాడు, దాని నుంచి ఆడి చైనీస్లో చెప్తే నేను ఇంగ్లీష్లో అర్థం చేసుకుని మళ్ళీ నేను ఇంగ్లీష్లో చెప్తే వాడు చైనీస్లో, ఇలాగా ఆ చిన్న ట్రాన్స్లేటర్ అన్నమాట అండి అది.
名字是什么？
ఇదిగోండి చైనీస్లో చెప్తున్నాడు చూడండి.
501目前有钟点房，在入住，他是2点半退房。
这个227 227。